అని ఇప్పుడు పవర్ స్టార్ pawan kalyan అన్న వ్యక్తి పాన్ ఇండియా పొలిటీషియన్ మారిండు. రీసెంట్ జరిగిన పహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్ లో కూడా ఎవరు ఈయనంత అమౌంట్ యాభై లక్షలు ఇచ్చిన తర్వాత చాలా మంది తను ఇట్లాంటి వ్యక్తి కదా సెంట్రల్ సెంట్రల్ రావాల్సిందని చాలా మంది అంటున్నారు. సో ఇట్లాంటి వ్యక్తి పీఎం అయితే బాగుంటుందా, సెంట్రల్ మినిస్టర్ అయితే బాగుంటుందని, అంటే వస్తే ఎలా ఉంటుందని అడుగుతున్నాము.
నాకు తెలిసినంత వరకు అయితే pawan kalyan local political leader అయితే అనుకోలేదు ఎప్పుడు కూడా. ప్రస్తుతం పరిస్థితుల తర్వాతకి ఒకసారి అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతకి పవన్ కళ్యాణ్కు మోడీ గారికి ఉన్న అనుబంధాన్ని చూస్తే లోకల్ పొలిటికల్ లీడర్ అయితే ఎవరైతే అనుకోరు, కొంచెం రాజకీయ జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా. సో మీరు అన్నంత విధంగా pawan kalyan గారు కనుక పీఎం అయ్యే అవకాశాలు రావాలంటే ఫస్ట్ మనం తెలుగు వాళ్ళము, ఆయనకి ఏ విధంగా సపోర్ట్ చేయాలనేది చాలా అర్థం చేసుకోవాలి ఇప్పుడు. సో దాన్ని బట్టి భవిష్యత్తులో ఒకవేళ అవకాశాలు ఉంటే వస్తే చాలా మంచిది. పర్సనల్ లైఫ్ గురించి కాకుండా ఆయనకున్నటువంటి ఆర్థిక పరిస్థితులలో ఎట్లాంటి ఆర్థిక సహాయాలు చేస్తున్నాడు అనేది ఇప్పుడనే కాదు, గత పది సంవత్సరాల్లో సినీ రాజకీయంలో వచ్చిన తర్వాత కూడా వెనక ముందు ఆలోచించుకోకుండా ప్రజాసేవ చేస్తున్నటువంటి ప్రస్తుత రాజకీయ నాయకులలో ఒక్కరిద్దరు ఉంటారు కావచ్చు, వాళ్ళల్లో మన తెలుగుడు ఒకడు ఉన్నాడు కాబట్టి చాలా గర్వంగా ఫీల్ కావాలి. కోరిక ఉంది, అవ్వాలని అనుకోవచ్చు, కాకుండా దానికి చాలామంది సార్ చాలా విధాలుగా చేయాలి. పాలిటిక్స్ చాలా డైనమిక్స్గా ఉంటాయి కాబట్టి సెంట్రల్లో అంత పెద్ద ఆశ కోరుకోవడం అనేది ఇంత తొందరగా భావ్యం కాదేమో అనిపిస్తున్నా. కాకుండా మోడీ గారి డైరెక్షన్లో ముందుకెళ్ళుకుంటూ ప్రస్తుతం ఉన్న తెలుగు రాష్ట్రాలని ముందు తీసుకెళ్ళిపోతే ఆ తర్వాత అవకాశం వస్తే రావచ్చు. మన తెలుగుడు కూడా ప్రధానమంత్రి అవ్వడం కాకుండా ఒకరు అయిపోయిన తర్వాతకి మళ్ళీ ఒకరు రావాలనుకుంటే అట్లాంటి టర్మ్ ఉంటే pawan kalyan గారి అవకాశం వస్తే మంచి జరుగుతుందని నేను అన్ని విధాలుగా అనుకుంటున్నా. మన నెక్స్ట్ జనరేషన్ కూడా మంచి అవకాశాలు రావచ్చు అని కోరుకుంటాను.